గరీబ్ హఠావో సృష్టికర్త ఇందిరమ్మ పుట్టినరోజు నేడు. దేశ తొలి మహిళా ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ. పాలనా సంస్కరణల్లో మేటి శ్రీమతి ఇందిరాగాంధీ. భారతదేశ స్వాతంత్ర అనంతర పరిణామ క్రమంలో కాంగ్రెస్ పార్టీ చరిత్రనే ఇందిరాగాంధీ. చరిత్రగా కాంగ్రెస్ పార్టీకి ఆక్సిజన్ లాగా శక్తివంత నినాదమైన గరీబ్ హఠావో నుంచి 6 గ్యారంటీల వరకు ఖద్దర్ చరిత్ర గతిని కాలానుగుణంగా మార్చనుంది. దేశ రాజకీయ యవనికపై దశాబ్దన్నర ఇందిరాగాంధీ ముద్ర చెరిపేస్తే చెదిరిపోనిదిగా ప్రపంచం యావత్ శ్రీమతి ఇందిరాగాంధీ అనంతరం భారతదేశ సౌభాగ్య పరిరక్షణ సక్రమంగా కొనసాగించేది ఎవరు అనే సందిగ్ధావస్థ నుంచి గరీబ్ హఠావో ఇండియానే ఇందిరానే ఇందిరానే ఇండియా అనే బలవత్తకమైన నానుడి సామాన్య జనం నుంచి మేధావుల వరకు వజ్ర సమానమై నిలిచింది. అసాధారణమైన ఎమర్జెన్సీ లాంటి నిర్ణయాలు ఒకవైపు, మరొక వైపు లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ, మొరార్జీ దేశాయ్, రాజ్ నారాయణ లాంటి స్వాతంత్ర ఉద్యమ సమరాంగణ చక్రవర్తుల లాంటి పోరాట యోధులను గుండె ధైర్యంతో ఎదుర్కొని ప్రజామోదంతో నిలదొక్కుని పడిలేచిన కెరటమైంది శ్రీమతి ఇందిరాగాంధీ. పువ్వు పుట్టక ముందే పరిమళిస్తుందనగా తన తాత మోతీలాల్ నెహ్రూ రాజకీయ వారసత్వ పోడిలో ఓనమాలు నేర్చుకుని నవంబర్ 19, 1917లో జవహర్లాల్ నెహ్రూ, కమలా నెహ్రూల గారాల పట్టిగా తండ్రి తాత రాజకీయ ఓనమాల్లో ఓలలాడుతూ ఒక దృఢ మహిళా నేతగా ప్రపంచంలో పేరు గడించింది. రవీంద్రనాథ్ ఠాకూర్ స్థాపించిన శాంతినికేతన్లో విద్యాభ్యాసం, ఇంగ్లాండ్లో విద్యాభ్యాస సమయంలోనే 1938లోనే జాతీయ కాంగ్రెస్ సభ్యత్వం స్వీకరించారు. 1942లో తమ మిత్రుడు అయిన ఫిరోజ్ గాంధీని వివాహం చేసుకున్నారు. ఇందిరాగాంధీకి రాజీవ్ గాంధీ, సంజయ్ గాంధీలు పుత్రులు కాగా రాజీవ్ గాంధీ ప్రధానిగా దేశ పాలనా రంగాన్ని కదం తొక్కించారు. దేశ స్వాతంత్ర సముపార్జన కోసం వీరోచితంగా పోరాడిన పార్టీలలో అతి ముఖ్యమైనది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో కీలక నేత ఇందిరమ్మ తాత మోతీలాల్ నెహ్రూ. ఆ పార్టీ కార్యవర్గ సభ్యునిగా చలామణిలో ఆయన ఉన్నారు. న్యాయవాద వృత్తిని సైతం తృణప్రాయంగా వదిలి బ్రిటిష్ వారి నుంచి దేశ విముక్తి కోసం నిరంతరం పోరాటం చేసిన వారిలో మోతీలాల్ నెహ్రూ ఒకరు. ఆ తర్వాత గాంధీజీ ఆశయ సిద్ధాంతాల్లో మోతీలాల్ వారసునిగా జవహర్లాల్ నెహ్రూ కాంగ్రెస్ పార్టీకి అగ్రనేతగా ఉంటూ స్వాతంత్ర దిన పోరాటంలో కీలక పరిణామమై కీలక నేతగా ఎదిగారు. 1938లో కాంగ్రెస్ పార్టీలో చేరిన శ్రీమతి ఇందిరాగాంధీ 1959లో ఆ పార్టీ జాతీయ అధ్యక్షురాలిగా బాధ్యతలను స్వీకరించడం జరిగింది.
పార్టీ పదవి ఒకవైపు, మరోవైపు లాల్ బహదూర్ శాస్త్రి మంత్రివర్గ సమాచార ప్రసార మంత్రిగా కొనసాగిన అనుభవం మరోవైపు. 1964 రాజ్యసభ సభ్యురాలిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం కేంద్ర మంత్రివర్గంలో దక్కించుకోవడం మరోవైపు. 1966 నుంచి 1977 వరకు, 1980 నుంచి 1984 వరకు వరుసగా 4 సార్లు ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన ఒక పటిష్టమైన ప్రధాన మంత్రిత్వంను స్వీకరించి తొలి మహిళా ప్రధానిగా దేశ కీర్తి కిరీటంలో కల్కితురాయి నిలిచింది. ఈ దేశ పాలనా పరంగా ప్రపంచ బ్యాంకుల జాతీయీకరణ, రాజాభరణాల వ్యవస్థ రద్దు లాంటి వివిధ సంస్కరణలు తెచ్చి పేదవాని ముంగిటకు పాలనను తీసుకువెళ్లాలని ఏకైక లక్ష్యంతో ముందుకు కొనసాగింది. ఆమె నేతృత్వంలో ఆసియా క్రీడల నిర్వహణ దేశంలో ఒక సంచలనమై నిలిచింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు గరీబీ హటావో, పేదరికాన్ని తొలగించండి అనే నినాదం పెను సంచలన పాలనకు కేంద్ర బృందమై నిలిచింది. ఇందిరమ్మ పాలన అంటే పేదరిక నిర్మూలనే. నేటి కాంగ్రెస్ ప్రభుత్వాలు కేంద్రం నుంచి రాష్ట్రం వరకు ఇందిరమ్మ పాలనని ఆదర్శంగా తీసుకుంటున్నారు. తమ ఎన్నికల ప్రణాళికల్లో కూడా పొందుపరుచుకుంటారు.